Telugu Desam party ఎంపీల మీద ఆధారపడుతున్న కేంద్ర ప్రభుత్వాన్ని శాసించాల్సిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధుల కోసం కేంద్రాన్ని దేహి అంటున్నాడని సిపిఐ జాతీయ control commission chairman doctor K Narayana ఎద్దేవా చేశారు. ఆదివారం నెల్లూరు నగరం పప్పుల వీధిలోని ఎస్పీఎస్ కళ్యాణ మండపంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తిరుపతి అలిపిరి వద్ద భిక్షం ఎత్తుకునేవారు అడిగినట్లు రాష్ట్రానికి కావలసిన నిధుల గురించి ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలమ్మ వద్ద యాచకునిలా అడుక్కుంటున్నారంటూ ఎద్దేవా చేశారు. కేంద్రాన్ని శాసించే అధికారం ఉన్నా దాన్ని వినియోగించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ ప్రభుత్వ పోలవరంతో పాటు పలు ప్రాజెక్టులను వ్యతిరేకిస్తుందని, అక్కడ చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ఉన్నారని, సానుకూలంగా కూర్చొని మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తుందని, అన్ని రంగాన్ని ప్రైవేటు పరం చేసేలా పార్లమెంటులో బిల్లు పెడుతుందని ఆరోపించారు. అది ప్రైవేటు పరమైతే చాలా ప్రమాదం చోటు చేసుకుంటుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇంకా పలు విషయాలను వెల్లడించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ మహాత్మాగాంధీ ఉపాధి హామీ పథకం పేరు మార్చి ఉపాధి హామీ కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా ఈ నెల 22వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆందోళనలు చేస్తుందని వెల్లడించారు. రాష్ట్రంలో రౌడీలను తరిమి కొడతానన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రౌడీలను నక్సలైట్లతో పోల్చడం ఏమిటని ఈ సందర్భంగా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే హోంమంత్రి అనిత రాష్ట్రంలో గంజాయి, హెరైన్ వంటి డ్రగ్స్ ను అడ్డుకుంటున్నామని చెబుతున్నారని, అవి యూనివర్సిటీ, కళాశాలలు, పాఠశాలల్లోనూ లభ్యమవుతున్నాయని ఎలా అడ్డుకుంటున్నారని ఈ సందర్భంగా ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగెల సాయి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకులు, మన నెల్లూరు సీనియర్ నాయకులు కామ్రేడ్ రామరాజు గారు వారి స్వీయ చరిత్ర పుస్తక ఆవిష్కరణ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, సెంట్రల్ కంట్రోల్ కమిషన్ చైర్మన్, మీకు అందరికీ సుపరిచితులు కామ్రేడ్ కె నారాయణ గారు, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ గుజ్జుల ఈశ్వరయ్య గారు నెల్లూరుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా దేశ రాజకీయాల మీద ప్రజలకి భారత కమ్యూనిస్ట్ పార్టీ అభిప్రాయాలు, పోరాటాల గురించి చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా మిత్రులకి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. మా పార్టీ జాతీయ నాయకులు నారాయణ గారు మాట్లాడు.
ఆ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని క్రమబద్ధంగా ధ్వంసం చేస్తూ ధ్వంసం చేస్తూ నిన్న గ్రామీణ ఉపాధి హామీ పథకం, న్యూక్లియర్ డీల్ వీటిపైన ఎలాంటి చర్చ జరగనివ్వకుండా బుల్డోజ్ చేసి పాస్ చేసుకున్నారు. ఇది ఒక విధంగా చీకటి రోజు. వాళ్ళు ఏదైనా పెట్టదలుచుకుంటే చర్చ పెట్టచ్చు, వాళ్ళ అభిప్రాయాలు చెప్పచ్చు. ఇప్పుడు గ్రామీణ ఉపాధి పథకం నుంచి చాలా వచ్చాయి, అందరూ ఇచ్చారు, నేను మళ్ళీ చెప్పక్కర్లా, నేను దాన్ని ఎండార్స్ చేస్తున్నా. నేను కూడా దాని మీద ఒక ఆర్టికల్ రాశాను. న్యూక్లియర్కి సంబంధించి ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి బిల్లు పాస్ చేశారు. ఇది అత్యంత దురదృష్టమైనటువంటి నిర్ణయం. ప్రపంచం ఎక్కడ కానీ న్యూక్లియర్ యాజమాన్యం మొత్తం గవర్నమెంట్వే, ప్రైవేట్ ఉండవు. ఇక్కడ కూడా మన గవర్నమెంటే ఉన్నాయి. దానికి ఏంటంటే అది ఒక ప్రమాదకరమైనటువంటి సంస్థ. మంచికి ఉపయోగించుకుంటే దేశాభివృద్ధికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు అణు ఆయుధాలు తయారు చేసుకోవాలి. కానీ భారతదేశ ఉద్దేశం అణు ఆయుధాలు తయారు చేయడం కాదు. అణు ద్వారా మన పరిశ్రమలు రకరకాల పద్ధతి అభివృద్ధికి ఉపయోగపడేటువంటి పద్ధతి చూస్తున్నాము. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అది చాలా ప్రొటెక్టెడ్, మీకు తెలీదు. ఎక్కడైతే ప్లాంట్ ఉంటుందో ఆ ప్లాంట్ నుంచి 7 కిలోమీటర్ల అవతల వరకు మొత్తం సెక్యూరిటీ ఉండాలి. ఎందుకంటే ఏమైనా శత్రువు ఏమైనా చేయనా కూడా ఆ స్కోప్ ఉండే పద్ధతిలో 7 కిలోమీటర్స్ స్క్వేర్ రక్షణగా ఉండాలి.
రేడియస్.
అంత భూమి కొనుగోలు చేయాలి ప్రైవేట్ వాళ్ళు. వాళ్ళు అది చేయరు, తక్కువలో చేస్తారు. తర్వాత అసలు వాస్తవం చెప్పరు, దేనికోసం తయారు చేస్తారు, రహస్యం పెట్టుకుంటారు. వాళ్ళకి లాభాపేక్ష మీద తప్ప దేశ రక్షణ మీద కాదు. ఇప్పుడు మనకున్నటువంటి అణు వ్యవస్థ దేశ రక్షణ బాధ్యత చూస్తాను తప్ప వ్యాపారంగా చూడడం లేదు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏం చేస్తారు? పెట్టుబడి పెట్టి లాభాలు సంపాదించాలి కదా వాళ్ళ ఉద్దేశం. వాళ్ళు సైన్య సేవ చేస్తారా? పులి నేను రక్తం తాగనంటే నమ్ముతామా? ఇప్పుడు రేపు రాబోయేటువంటి కార్పొరేట్ సెక్టర్స్ అంతా దీన్ని మేమేం లాభాపేక్ష లేకుండా దేశ సౌలభ్యం కోసం చేస్తానంటే హామీ ఇస్తారా? ఇస్తారా కావాలంటే ఇప్పుడు అడిగిపోతే ఇస్తారు, కానీ అమలు చేస్తారా? వాళ్ళ లాభాలే వాళ్ళ ముందర. అందువల్ల లాభాలు రావాలంటే దానికి సంబంధించినటువంటి రక్షణ విభాగం, క్వాలిటీ ఇవన్నీ కూడా నాశకం చేస్తారు. నాశనం చేస్తే దేశానికి ప్రమాదం వస్తుంది. అందువల్ల దేశ భద్రతకు ముప్పు. ఇది అంగీకారమైనటువంటి ఉద్దేశానికి వ్యతిరేకం కాబట్టి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది అప్పుడే ఒకవైపున బహుశా 1 ఇయర్గా జరుగుతుంది చర్చలు లోపల. ఇప్పుడేమైంది, ఈ న్యూక్లియర్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి సైంటిస్ట్ అంతా స్లోగా ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు జిందాలు కొంతమంది వెళ్ళిపోయారు. అంటే మన పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి సైంటిస్టులకు వాళ్ళు ఎక్కువ ఎరేసి డబ్బులు ఎక్కువ చూపించి మన టెక్నాలజీ మొత్తం వాళ్ళు తీసుకోవడానికి ఉపయోగపడే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే చాలామంది ఆఫీసర్లు ఈ న్యూక్లియర్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి వెళ్ళిపోతున్నారు. ఈ స్లోగా ఇది డౌన్ అవుతుంది. ఇప్పుడు ఐడిపిఎల్ బ్రహ్మాండం పడింది. అది ప్రైవేటు వాళ్ళు వచ్చిన తర్వాత ల్యాబ్స్ వచ్చిన తర్వాత ఇది అది పడిపోయింది. అట్లా ఇది కూడా అవుతుంది. రేపు రాబోయే రోజుల్లో మన నేషనలైజ్డ్గా ఉన్నటువంటి న్యూక్లియర్ కార్పొరేషన్ మొత్తం కూడా నిర్వీర్యం అయిపోతుంది. ప్రైవేట్ వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకుంటారు. అది దేశానికి ప్రమాదం, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు, గాంధీని ఎందుకు తీసేశారు పేరు? రాబోయే రోజుల్లో ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరు పేరు ఉండడానికి వీళ్ళ, గాంధీ, నెహ్రూ, రకరకాల భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఉండడానికి వీల్లేదు. ఈయన వచ్చిన తర్వాతే స్వాతంత్రం వచ్చింది అనేది ఆయన అభిప్రాయం. దానికి ఈ అర్ధనగ్న హీరోయిన్ ఉంది కదా, కంగనా రనౌత్, అర్ధనగ్న హీరోయిన్, ఆమెకు పద్మశ్రీ కూడా ఇచ్చారు సిగ్గం గవర్నమెంట్.
రనౌత్.
ఆమె చెప్పింది పాపం, 2014 నుంచే భారతదేశ స్వాతంత్రం వచ్చింది అని ఓపెన్గా చెప్పింది. అంటే మోడీ అధికారంలోకి వచ్చినాక స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి అని చెప్పింది. బహుశా ఈయన కూడా ఏంటంటే మోడీ తర్వాత ఉండేవాళ్ళే ఉండాలి చరిత్రలో. గాంధీ మహాత్ముడు కానీ, భగత్ సింగ్ కానీ, నెహ్రూ కానీ వీరు ఎవరు ఉండడానికి వీల్లేదు. ఆ క్రమం స్టార్ట్ చేశారు. లేకపోతే గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పులు చేసుకుంటే మీ పాలసీ మార్చుకోవచ్చు, కానీ గాంధీ పేరు మార్చాలా? ఎన్ని చచ్చిపోయిన ఎన్ని మాటలు చెప్తారా? చచ్చిపోయిన మహానుభావులు ఎన్ని మాటలు చెప్తారు అంటే కసి తీరదా? ఫ్రాక్షన్ స్టెప్లుగా ఏం చేస్తారంటే వాడికి వాడు చచ్చిపోతే కూడా శత్రువు వాడు వచ్చి మళ్ళీ పొడుస్తాడు, అంటే నేను పొడవాలి వాడిని అని చెప్పేసి పొడుస్తాడు. అట్లా తప్ప ఇంకేం నాకేం కనపడలా. ఇది ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం రద్దు అంటే గాంధీని హత్య, పేద ప్రజానీకానికి హత్య, సామాన్య ప్రజానీకానికి హత్య. ఇది చాలా ప్రమాదం. ఏమంటారు, డబ్బులు ఖర్చు అంటున్నారు. సంవత్సరానికి బహుశా 50-60 కోట్ల నుంచి 1,00,000 కోట్ల దాకా పెరిగింది. ఇప్పటికి బాగా 10 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టున్నారు గ్రామీణ ఉపాధి పథకం. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 28 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీస్కి రకరకాల పద్ధతులు రాయితీలు ఇచ్చారు. అప్పుడు ఎగ్గొట్టడం కానీ, అప్పుడు రద్దు చేయడం కానీ, వడ్డీ రద్దు చేయడం కానీ, ఇవన్నీ కలిపి 28 కోట్లు, 28 లక్షల కోట్లు. దాంతో పోల్చుకుంటే కోట్లాది మంది, దాదాపు 15 కోట్ల మంది ప్రజానీకానికి ఖర్చు పెట్టిన డబ్బులు 10 లక్షల కోట్లు అయితే, ఒక 20-30 కార్పొరేట్ కంపెనీస్ ఖర్చు పెట్టింది 28 లక్షల కోట్లు. దాన్ని బట్టి ఎవరు తింటున్నారు ఎక్కువ, ఎవరు బాధపడుతున్నారు? ఇది అసలు స్వరూపం బయటపడింది. మనం తీవ్రంగా ఖండిస్తాం. దాని మీద 22 రేపే కదా, రేపు 22 తారీఖు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన సాగిస్తున్నాం. భవిష్యత్తులో ఇంకా అందరినీ కలుపుకొని విశాల దృక్పథంతో ఆందోళన చేయడానికి సిద్ధపడతా ఉన్నాం. అలాగే మన ఈరోజు చూసా పవన్ కళ్యాణ్, ఆయన ఒకప్పుడు యాక్టర్, ఆయన ఏమైనా మాట్లాడుకోవచ్చు. కానీ ఇప్పుడు ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఉప ముఖ్యమంత్రి, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి, is a political leader. ఒక రాజకీయ నాయకుడు అయిన తర్వాత విమర్శలు తప్పదు. విమర్శలు ఎట్లుంటాం? రాజకీయాల్లో వాళ్ళు చేసే తప్పులు విమర్శిస్తాం. మేము తప్పులు చేస్తే మమ్మల్ని విమర్శిస్తారు కదా, విమర్శించుకోండి. అట్లా వాళ్ళని విమర్శిస్తాం. అంటే ఏమైంది, ఈ మధ్య విమర్శిస్తే పవన్ కళ్యాణ్ శిష్యులు, వాళ్ళకి తలకాయలు తెలియదు కానీ వాళ్ళు సోషల్ మీడియాలో నా పైన విపరీతమైన దాడి, ఫోన్లు చేసి అమ్మనాబూతులు తిట్టడం.
బెదిరించడం, రకరకాల బెదిరిస్తున్నారు. అంటే ఇట్లాంటి తాటాకు చప్పుడు మేము భయపడతామా? కమ్యూనిస్ట్ పార్టీ చేసి ఎర్ర జెండా కార్డు తీసుకున్నప్పుడు అనుకున్నాం మన ప్రాణం ఎప్పుడైనా పోద్దని. కాబట్టి ఇట్లాంటి పుడుతూ భయపడాల్సిన పనిలే. కానీ పవన్ కళ్యాణ్ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అంటే నేను విమర్శిస్తే, నీ పొలిటికల్ విమర్శిస్తే నీ శిష్యులు అట్లా దాడులు చేస్తారా? సోషల్ మీడియా మీద దాడులు చేస్తారా? వాళ్ళు ఏ కేటగిరీ ఎందుకు వస్తారు వాళ్ళు? ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఈరోజు స్టేట్మెంట్ చూసా మీకు, ఏంటి ఉత్తరప్రదేశ్ ఆదిత్యనాథ యోగి ఆదిత్యనాథ్ పాలసీ పెడతానంటున్నాడు.
యోగి ఆదిత్యనాథ్.
అంటే రౌడీల్ని నేను చంపేస్తాను జాగ్రత్త అన్నాడు. రౌడీలు కంట్రోల్ చేయడం బాగానే ఉంది. ఏమంటున్నాడు? నక్సలైట్లే పోయారా దెబ్బతో, మీరు ఎంత అంటున్నాడు. అంటే నక్సలైట్లకు రౌడీలకి ఒకటేనా? సంఘ వ్యతిరేక శక్తులు నక్సలైట్లు ఒకటేనా? మీ జ్ఞానం ఏమైంది? మీ చేగువేరా ఏమైపోయాడు? ఎవరు అయిపోయాడా? రౌడీలు సంఘ వ్యతిరేకతలు మీరు చర్య తీసుకోండి, మేము కాదనలే, మేము సపోర్ట్ చేస్తాం. అసలు నిజంగా 10% సంఘ వ్యతిరేక శక్తులు మీరు చర్య తీసుకోనుకుంటే 50% టీడీపీ వాళ్ళని, 50% వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయాలి మీరు. అంత ఈజీ కాదు. మీ అలా కాదు, మీరు ఏదో అనుకుంటున్నారు. మీ దగ్గర ఆ నుంచి అంతా షిఫ్ట్ అయ్యారు ఈ పక్కి. వైసీపీ ప్రభుత్వం రౌడీలు ఆ పక్క ఉన్నారు, ఇప్పుడు మీరు వచ్చి మీ పక్క వచ్చారు. కాంట్రాక్టర్లు అందరూ ఆయన పక్క ఉన్నారు, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ మళ్ళీ మీ పక్క వచ్చారు. భూ దొంగలంతా ఆ పక్క ఉన్నారు. తర్వాత టేకు స్మగ్లింగ్, ఎర్రచందనం స్మగ్లింగ్ అంతా ఆ పక్క ఉన్నారు, ఇప్పుడు మీ పక్క ఉన్నారు. చేయండి, 10% అమలు చేయండి. దానిలో 50% మీ కూటమి గ్రూప్లో ఉంటారు, 50% ఉంటే బహుశా బయట ఉంటారు. అది మీరు చేయడం చేత కాదు మీకు. ఎందుకు చేత కాదంటే మీరు వాళ్ళకి లొంగిపోయారు కాబట్టి. దాన్ని చేసుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మీరు గట్టిగా నిలబడండి, మేము మీతో ఉంటామని. కానీ నక్సలైట్లకి రౌడీలకి మధ్య పోలిక పెట్టి నక్సలైట్లు మేము ఫినిష్ చేసాం, మీరు ఎంత అంటే మీకు మీ అంత మూర్ఖత్వం, మీలాంటి మూర్ఖుడు ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారం ఉండడం పొరపాటు. ఇది చాలా సమస్య వస్తుంది, మంచిది కాదు. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇప్పుడు మీ శిష్యులు నా పైన దాడి చేయొచ్చు, నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను మాత్రం మీ చర్యల్ని తప్పట్టుకుండను. నేను రకరకాల మతి గురించి మాట్లాడుతున్నాను. కానీ ఈరోజు నక్సలైట్స్కి రౌడీలకి మధ్య కంపేర్ చేసి మాట్లాడడం అంటే అంతకన్నా మించిన మూర్ఖత్వం ఇంకొకటి లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఏసీ రాష్ట్ర రాజకీయాలు చెప్తాడు. చంద్రబాబు నాయుడు చాలా కష్టపడి పాపం బిజీ బిజీగా ప్రత్యేక విమానం వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. నేను మన ఢిల్లీలో ఉన్నా, అందరి దగ్గరికి పోతున్నాడు రాజకత్వానికి. ఆయన పాపం ఒక అలవాటు ఉంది, మాకన్నా నేను కూడా తిరుగుతుండే, నాకు తెలుసు. ఆడ అలిపిరి కొండపోయేటప్పుడు ఆడంతా బిచ్చగాళ్ళు ఈ పేంగాని బొచ్చి ఉంటుంది కదా, అది పెట్టుకొని మూడు నామాలు పెడతారు, దానికి పెట్టుకొని అయ్యా అయ్యా అంటుంటారు. అది భక్తులు ప్లస్ యాచకులు. బహుశా చంద్రబాబు నాయుడుకి అది అలవాటు ఉన్నట్టుంది. ఆ బొచ్చెత్తుకొని పోయాడు ఢిల్లీకి, భిక్షాటన పాత్ర తీసుకొని అక్షయ పాత్ర దగ్గరికి పోయాడు. ఇంటింటికి పోయి అడుగుతున్నాడు, అయ్యా మాకు డబ్బులు వేయండి, మాకు డబ్బులు వేయండి, మాకు డబ్బులు వేయండి.
ఎందుకే ఇది దిగజారు పని? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివి, అసలు ప్రధానమంత్రి ఉంటే ఆయన కొనసాగడం అంటే నీ వల్ల కొనసాగుతున్నాడు. మోడీ కొనసాగడం అంటే చంద్రబాబు నాయుడు కొనసాగుతున్నాడు. మోడీ వచ్చిన దగ్గర కూర్చొని మీకు ఏమేం కావాలి చంద్రబాబు గారు అని అడగాల, లేదా నితిన్ గారు మీకు ఏం కావాలని అడగాల, లేదంటే ఫైనాన్స్ మినిస్టరు నిర్మలా సీతారామన్ ఆమెకు నిజం చెప్పని చేత కాదు పాపం, చాలా అందంగా మాట్లాడుతుంది కానీ నిజం చెప్పని చేత కాదు, అది శాపగ్రస్తురాలు ఆమె, వాస్తవం చెప్పదు. ఆమెను అడగ వచ్చా ఈరా, ఎందుకు మీరు పోయి లొంగి లొంగి అడుగుతున్నారు పోయి? మీ పొలిటికల్ రైట్ ఉంది, పై పై మీ మీద డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళు. మాకు ఈ బడ్జెట్ ఉంది, మాకు ఇది కావాలా అని అడగలేరు. పద్దాకా ఇప్పటికే 60 మాత్రం 70 మాత్రం పోయినాను నేను. అంత యాచకత్వం ఎందుకని? ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అగౌరవపరిచే పద్ధతిలో యాచకత్వం తప్పు ఇంకోటి కాదు. తర్వాత వచ్చి ఏం చేస్తున్నారు? ఏమన్నా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒకటి ట్రై చేస్తున్నారా? ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒకటి పెడుతున్నారు, అలివి కానీ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అది సాధ్యం కాదు. ఇది పోలవరం టు బనకచర్ల సాధ్యం కాదయ్యా, మంచిది కాదు, నువ్వు రెచ్చగొట్టబాకు అనవసరంగా, అసలు రెండు రాష్ట్రాలు విడిపోయినా కూడా జాగ్రత్తగా ఉన్నాం, అనవసరం రెచ్చగొట్టబాకు అన్నాం. కానీ వినకుండా బనకచర్ల మనుషులు ఎగిరాడు. ఆయన పెద్ద ఇంజనీర్ లాగా పవర్ పాయింట్ ఇచ్చాడు. ఆ రోజు చెప్పాను నేను, ఇది రెచ్చగొట్టే సమస్య ఒకటి కాదు, మీరు కాబట్టి ముఖ్యమంత్రి నుంచి మాట్లాడుకోండి, ఈ సమస్య ఇటు ఉంది, మీకు నష్టం లేకుండా మాకు నష్టం లేకుండా మాట్లాడుకోండి, మీ శిష్యుడే కదా తెలంగాణ ముఖ్యమంత్రి, మాట్లాడి హోంవర్క్ చేయండి, ఒక అంగీకారానికి రండి, ఆ తర్వాత ప్రకటించుకోండి, అందులో సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోండి అని అంటే అట్ట కాదని హెడ్ మాస్టర్ సైంటిస్ట్ లాగా ఎగిరాడు. తిరిగి వాళ్ళు తిరగబడ్డారు. తర్వాత మళ్ళీ ప్లేట్ ఫిరాయించాడు. ఇప్పుడు ఏమంటారు, శ్రీశైలం నుంచి నల్లమల సాగర్ అని ఇంకోటి చేస్తున్నాడు, అది కూడా వద్దని వాళ్ళు అంటున్నారు. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని ఇరిగేషన్ ప్రాజెక్ట్ పెట్టండి అని అంటే సాధ్యం కాంది పెట్టి ఇదే ఏడ్చేవాడికి ఎలకాయ ఇచ్చినట్టుగా ఈ ప్రజానీకాన్ని సాటిస్ఫై చేయడానికి అత్యుత్సాహంతో అసలు వాస్తవానికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆయన వ్యతిరేకం, వ్యవసాయానికి వ్యతిరేకం, ఇరిగేషన్ ప్రాజెక్ట్ వ్యతిరేకం ఆయన. అందుకే ఆయన మైండ్ మొత్తం కూడా హైటెక్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. సరేనండి, ఇప్పుడు విశాఖపట్నం మొత్తం ఏఐ వచ్చేస్తా అంటున్నారు. నేను 15 రోజుల క్రితం కూడా అమెరికాలో ఉన్నా. న్యూజెర్సీలో మాత్రమే, న్యూజెర్సీ కాదు, డీసీ పక్కన వర్జీనియా, ఆడ మాత్రం బ్యాచ్ ఉంది, కొన్ని కొన్ని ఉన్నాయి. మిగిలిన అన్ని చోట్ల ప్రతిపాదన పెడితే అమెరికా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇది అత్యంత పొల్యూషన్ ఇస్తుంది, వేడి సృష్టిస్తుంది, భూమి ఆక్రమిస్తుంది, వాటర్ ఎక్కువ కావాలా, కాబట్టి ఇది వద్దని చెప్పని అమెరికాలో ఉన్నటువంటి 10 రాష్ట్రాల్లో, నేను తిరిగిన 10 రాష్ట్రాల్లో రోజు పోయి ఆందోళన చేస్తారు అమెరికా ప్రజలు, ఏ వద్దని.
ఇదేంటని చూస్తే ఇప్పుడు విశాఖపట్నం తీసుకొచ్చి పెడుతున్నారు. సరే, అదేమంటే మేము హైటెక్ నేనా అంటాడు. హైటెక్ లోటెక్ అది భవిష్యత్తు తెలుస్తుంది. కానీ మీ ప్రయారిటీ ఈ భారతదేశంలో దాదాపుగా 70-80 కోట్ల మంది ప్రజానీకం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు, వ్యవసాయ ఆధారితమైనటువంటి ప్రజలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పనులు చేయమని కోరుతుంది. అదేమంటే దానికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాకుండా మీరు ఎండాకాలం తోటలు పెట్టుకోండి అంటున్నాడు. అసలు వర్షం పడితే పంటలు పండుతాయి, లేదా పండవు. హార్టికల్చర్ అదే కదా, దానికి ఇరిగేషన్ నీళ్ళు లేకుండా ఏం పండుతాయి, ఎండితే పోతాయి. అంటే రాయలసీమ ప్రాంతానికి నీళ్లు అందరినేవా గాలి నగరం ఎంత ఉన్నాయి, వాటిని సస్యశ్యామలం చేయమంటే దాని జోలికి పోవడం, బుష్ బీట్లాగా చుట్టూ కొడతా ఉన్నాడు. ఇది ఆచార యోగ్యం కాదు ఇది. రెండోది, మోడీ లాంటి ప్రమాదకర వ్యక్తి బీజేపీ గవర్నమెంట్ సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దేశం మొత్తం అల్లకొల్లు అవుతాం. వాళ్ళు మొత్తం హోల్ ఇప్పుడు జనం ఓట్ల ఎక్కలే, ఇంకా జనం ఓట్ల ఎక్కలే. ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు వాళ్ళ చేతిలో, ఓట్లు వాళ్ళ చేతిలో ఉంటాయి, వాళ్ళు వేసుకుంటారు. ఇప్పుడు ఎందుకు జనాభా ఇది కూడా ప్రీపోన్ చేస్తున్నాడు? ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ తాబేదారు, ఎన్నికల కమిషన్ వరకు అందరూ వాళ్ళు తాబేదారులు అయిపోయారు. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల్లో ప్రచారం చేసి గెలిపించడానికి ప్రయత్నిస్తారు తప్ప నిజమైన ప్రజల్ని కలిసి ఓట్లు వేసే పరిస్థితి కనపడలేదు. అది మనకు అర్థమైంది. మన రెండు ఎన్నికల్లోనే ఎన్ని సీట్లు వచ్చాయి ఆయనకి? 303 నుంచి 241 పడిపోయినాయి కదా, పెరిగాయా? దేశం ఒరిగిపోతుంది, 400 సీట్లు వస్తాయని చెప్పిన వాడికి ఎందుకు పడిపోయినాయి? ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి.
నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ఆయన ఆందోళన చేస్తూ ఉంటే ఆందోళన చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా రాజకీయ ప్రేరేపిత కారణాలతో ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా PPP అనేటువంటి 3 పీలు నడుస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో 17 కాలేజీలకు అనుమతులు తీసుకొని వచ్చి 5 కాలేజీల్లో సీట్లకు సంబంధించినటువంటి పర్మిషన్ తీసుకొని వచ్చిన తర్వాత అందులో 50% 48.7% సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కింద ప్రవేశపెట్టి జీవో నెంబర్ 107, 108 జీవోలు తీసుకొని వస్తే మీరు, మీ కుమారుడు గారు, మీ పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి వైద్య రంగాన్ని ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఆ జీవోలు రద్దు చేస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? మీ నోటితో ఆ మాట మాట్లాడలేదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం.
మరి ఆ జీవోలే ప్రమాదకరం అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారికి టోటల్గా ఉన్నటువంటి మొత్తం ఆ 5 కాలేజీలు, మిగతా ఉన్నటువంటి 12 కాలేజీలు, 17 కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి PPP అనేటువంటి 3 పీలు పెట్టి మొత్తం ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తూ జీవో నెంబర్ 590ని తీసుకొని రావడం జరిగింది. అంటే ఆయన 50% అమ్మితే ఏం బాగుండదు, నేను 100కి 100% అమ్మితే ప్రజలు సుఖశాంతులతో ఉంటారనేటువంటి భావన ఏమైనా చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా కలుగుతూ ఉందా అని చెప్పి అడుగుతాను. పైగా చంద్రబాబు నాయుడు గారు 2 సంవత్సరాలు ఆ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపక వర్గానికి జీతాలు ఇస్తూ, నీళ్ళు ఇచ్చి, 53 ఎకరాలు 55 ఎకరాలు ల్యాండ్ ఇచ్చి, కరెంట్ ఇచ్చి, మళ్ళీ తిరిగి ఆ భూములను బ్యాంకుల్లో తనఖా పెట్టి అందులో నుంచి కోట్ల రూపాయలు మీరు మళ్ళీ బ్యాంకుల నుంచి నిధులు తీసుకోవడానికి అవకాశం కల్పిస్తూ వీటిని PPP అనేటువంటి పేరుతో మళ్ళీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నాం. ముందు బోర్డు మాత్రం ప్రభుత్వ కాలేజీ అని బోర్డు పెడతా అంట. అంటే ప్రభుత్వ కాలేజీ అని బోర్డు పెడితే ఉపయోగం ఏముంది? లోపలంతా వైద్యము, వైద్య బోధనాసుపత్రులు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన తర్వాత అంటే అక్కడ ఏం ప్రైవేటీకరణ జరగలేదంట. మేము చెప్తా ఉన్నాం, భారత రాజ్యాంగం ప్రకారము జీవించేటువంటి హక్కును మీ ప్రభుత్వం కాలరాచి వేస్తూ ఉంది. ఆర్టికల్ 21 ప్రకారము జీవించే హక్కును మీరు కాలరాచి వేస్తూ ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఈ 17 కాలేజీల్లో దాదాపు 2150 వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు, అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఇతరేతర అగ్రవర్ణాలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక స్థిరత్వంతో కూడినటువంటి ఉద్యోగాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతాయి. దాంతోపాటు 2500 మెడికల్ సీట్లు 100కి 100% మామూలుగానే చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ సీటు 1,50,00,000 రూపాయలు అమ్మకానికి పెట్టారు. అంటే డబ్బుతో డిగ్రీని కొనుగోలు చేయమనేటువంటి విధానాన్ని తీసుకొని వచ్చి పెట్టి ఈ సిస్టమ్ చాలా బాగుందని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఎవరెన్ని చెప్పినా కూడా రద్దు చేసే సమస్య లేదని చెప్తా ఉన్నాడు. ఇప్పటికే గ్రాఫ్ పడిపోయింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలుసు. నిన్న కలెక్టర్ల మీటింగులో కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వారి యొక్క వైఫల్యాన్ని తిరిగి కలెక్టర్లపైకి వేస్తూ ఉన్నాడు. అంటే మీ గ్రాఫ్ పడిపోయిన మాట వాస్తవం. ఈ PPP పేరుతో మొత్తం ప్రభుత్వ రంగంలో నడవాల్సినటువంటి మెడికల్ కాలేజీలను మీరు వేరే పద్ధతిలో అమ్మకానికి పెట్టడం ఇది సరైనది కాదని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తున్నాం.
పద్దాక పీపీ అనబాక, పద్దాక పీపీ అంటే
దీనిపైన మరింత పెద్ద ఎత్తున ఈ రద్దు అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని మేము కొనసాగిస్తామని చెప్పేసి బాబు గారికి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే మా పెద్దలు మాట్లాడారు నారాయణ గారు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి అక్కడ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఆ పథకం బాగానే నడుస్తూ ఉంది. 2014 నుంచి 2025 నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి బడ్జెట్టుల్లో 1 by 1 1 by 1 దాదాపు 40% బడ్జెట్టుల్లో నిధులు తగ్గించినటువంటిది ఒకవైపు అయితే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 60% అంట, రాష్ట్ర ప్రభుత్వం 40% అంట. రాష్ట్రానికి దిక్కు లేక మన చంద్రబాబు నాయుడు గారు పోయి ఢిల్లీలో అక్కడ అక్షయ పాత్ర పట్టుకొని అడక్క తింటున్నాడని చెప్పి ఒకవైపు చెప్తా ఉంటే రాష్ట్రాలు భరించాలని చెప్పేసి చెప్తాను. అంటే రాష్ట్రాలు భరించాలని చెప్పి ఏదైతే ఆ యాక్ట్ లేక తీసుకొని వచ్చారో దీన్ని క్రమక్రమంగా దానికి దానిగానే మరణశాసనం రాయడానికి, ఈ పథకాన్ని ఎత్తివేయడానికి చేస్తున్నటువంటి కుట్ర తప్ప మరొకటి కాదు. అందులో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గారి పేరు తీసేశారు. అంటే జాతీయ స్వాతంత్రోద్యమంలో ఆర్ఎస్ఎస్ వాళ్లకు మహాత్మా గాంధీ అనేటువంటి వాడు ఏమాత్రం కూడా సరిపోయేటువంటిది కాదు. ఎందుకంటే ఆయన చంపేశాడు కదా, ఆ చంపేసినటువంటి దాన్ని రూపుమాపుకోవాలంటే నిన్నటి వరకు గాంధీ, నిన్నటి వరకు నెహ్రూ గారు అయిపోయినారు కాబట్టి ఇప్పుడు గాంధీ గారు. గాంధీ పదం అనేటువంటిదే ఈ దేశ రాజకీయాల్లో వినిపించకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి పథకానికి రామ్ అనేటువంటి పేరు రావాలా. అంటే నువ్వు చేసేటువంటి దాదాపు 125 కోట్ల పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు నిరంతరాయంగా రామ్ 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 అని చెప్పేసి ఆ జపం చేయించడానికి కావాల్సినటువంటి ఉన్మాద చర్యలతో కూడినటువంటి ఈ చర్య కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మహాత్మా గాంధీ పేరును తొలగించిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా దీనిపైన మాట్లాడలే. అంటే గాంధీ మహాత్ముని పేరు తొలగించడం, ఆయన జాతి పిత, మొత్తం నీకు ఇష్టమున్నా లేకపోయినా జాతి పిత, అలాంటి మహానుభావుడి పేరు తొలగిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలుగా ఈ మూడు పాలక పార్టీలు ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం దుర్మార్గం. ఇది ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు పిలిపిస్తూ అంటారు దేశద్రోహులని, మేము పిలిపిస్తూ ఉన్నాం, మీరు దేశద్రోహులుగా మారుతూ ఉన్నారు. బీజేపీ ఏ పనికిమాలిన చర్య తీసుకున్నా దానికి తానా అంటే మీరు తందానా అంటున్నారు. ఇది సరైంది కాదని చెప్పి మేము ఈ రాజకీయ పార్టీలు కూడా హితవు పలుకుతూ 22వ తారీఖు రాష్ట్రాలకు సంబంధం లేకుండా జాతీయ ప్రభుత్వమే కేంద్ర బడ్జెట్లో తగ్గించినటువంటి నిధులను కూడా పెంచి ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులకు పని దినాలు పెంచుతూ దీన్ని చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి 10 వామపక్ష పార్టీలు పిలిపించిన నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆందోళనకు ప్రజలు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. వంగలపూడి అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, గంజాయి అంత ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ పైన ఒంటికాలు పైన పైకి లేచారు గంజాయి దానికి సంబంధించి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి రహిత రాష్ట్రంగా మేము మారుస్తామని చెప్పి ప్రకటించారు. ఈరోజు మన నెల్లూరే ప్రధానమైనటువంటి తార్కాణం. Not only Nellore, నెల్లూరులో పెంచలేని చెప్పిండొచ్చు, బట్ కానీ రాష్ట్ర వ్యాపితంగా ఈరోజు గంజాయి అనేటువంటిది, హెరాయిన్, కొకాయిన్ లాంటి డ్రగ్స్ మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, అదేవిధంగా ఫాష్ ఏరియాలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పిల్లల యొక్క చదువులు చదువుకునేటువంటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ చుట్టూ కాన్సన్ట్రేట్ చేసి మరి గంజాయి వ్యాపారం పెద్ద ఎత్తున కొనసాగుతుంది. పాలక ప్రభుత్వాలకు తెలిసినప్పటికి కూడా వాటిని నిర్మూలించడానికి ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. ఏదో ఇట్లా చనిపోయినప్పుడు వచ్చి మద్దతు తెలియజేయడం, మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, నక్సలైట్లను ఎట్టయితే నిర్మూలిస్తాం వాళ్ళ చేతనే కాదన్నారు. నక్సలైట్లను మన తర్వాత నిర్మూలిద్దు, కానీ ముందు ఇక్కడ ఉన్నటువంటి గంజాయి నిర్మూలించమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇది నిర్మూలించడం చేతగానటువంటి నక్సలిజాన్ని నిర్మూలించడం నీకు చేతన ఏమవుతుంది? నీకు సాధ్యమవుతుందా? నీకు సాధ్యం కాదు, నీ పవన్ కళ్యాణ్కు సాధ్యం కాదు, నీ చంద్రబాబుకు సాధ్యం కాదు, మిమ్మల్ని పరిపాలన చేసినటువంటి అమిత్ షాకు నరేంద్ర మోడీకే సాధ్యం కాదు. అది సిద్ధాంతం బేస్ పైన ఆర్థిక రాజకీయ దోపిడీకి వ్యతిరేకంగా పుట్టేటువంటి సిద్ధాంతం. దాన్ని ఏదో ఒకరినో ఇద్దరినో ఏరివేసినంత మాత్రాన నిర్మూలిస్తామని చెప్పి ప్రకటిస్తే సాధ్యం కాదు. కాబట్టి గంజాయి నిర్మూలన, మొన్న తిరుపతి పోయినప్పుడు ఎర్రచందనం దొంగలపైన ఉక్కుపార వేస్తామన్నాడు, ఈడికొచ్చే ఈ మాట అన్నాడు. గోదావరి జిల్లాలో పోతే అక్కడ వేరే వాళ్ళపైన అన్నాడు. అక్కడ బియ్యం రవాణా జరుగుతుంటే సీజ్ ఫైర్ అన్నట్టు దాన్ని షిప్పులు సీజ్ ఫైర్ అని చెప్పేసి షిప్పులు అన్నాడు. ఏ ఒక్కటి ఆగడంలే. ఈరోజు దొంగ రవాణా బియ్యం పోర్టు ద్వారా విపరీతంగా జరుగుతుంది. గంజాయి రవాణా రాష్ట్రంలో విపరీతంగా పెరుగుతుంది. అదేవిధంగా ఎర్రచందనం దొంగలు మీ పార్టీని ఆశ్రయించి మీ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో బయటికి ప్రజలను మభ్యపెట్టి మీ తప్పులన్నీ కప్పిపుచ్చుకొని కలెక్టర్లపైకి నెట్టేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీని గ్రాఫ్ పడిపోయింది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం మార్చుకుంటే తప్ప సాధ్యమైనటువంటిది కాదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.